సంతోషమే ప్రతి క్షణము ఇక సంతోషం ప్రతి క్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
గురుగారు, తదుపరిగా వృశ్చిక రాశి గురించి వివరించండి.
వృశ్చిక రాశి వారికి మొట్టమొదటిగా మన తెలుగు ప్రేక్షకులు, మన ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు చెబుదాం. అలాగే మనకి ఈ వృశ్చిక రాశి వారు ఏది కూడా నడకతో నడవరనమాట అమ్మ, పరుగులు పరుగులు రన్నింగ్. ఈ జనవరి నెలలో అంతా పోన్లే పరుగులు పెడుతున్నారు కదా అనుకుంటాం. ఈ టూ థౌజండ్ ట్వంటీ వన్ జనవరిలో రన్నింగ్ పోయే జంపింగ్ చేస్తారనమాట. ప్రతి విషయంలో కూడా జంప్ చేసి కప్ అందుకుంటారు. ప్రతి ఆపర్చునిటీని వీళ్ళు సాధించుకుంటారు. కాబట్టి అంత బాగా ఉందన్నమాట. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో జీతాలే జీతాలు, ఒకటి కాదు డబల్ డ్యూటీలు చేస్తారు, ఓటీలు చేస్తారు, డబ్బును బాగా జమేస్తారు. ప్రాచీన ఫ్రెండ్స్, కొత్త ఫ్రెండ్స్ తెగొచ్చేస్తారు. లవ్ అఫైర్స్ పెరిగిపోతాయి వృశ్చిక రాశి వారిలో. ఆ తర్వాత ఎలూప్మెంట్స్ కూడా, అంటే ఈ యొక్క ప్రేమ వివాహాలు ఫలించి వాళ్ళు ఏంటి పెద్దలను అడిగితే ఒప్పుకోరేమో అనే ఉద్దేశంతో గతంలో చేసేవారు ఎలూప్మెంట్స్. ఇప్పుడు ఏంటి చెప్పేది, మనకు సుప్రీంకోర్టు తీర్పే ఉంది, పోలీసు వాళ్ళు ఏం చేస్తారు మనల్ని, మేజర్స్ని వెళ్ళిపోమంటున్నారు అని చెప్పేసి ధీమా వచ్చేసింది. సో ఎలూప్మెంట్స్ అయిపోతున్నాయి. ఈ వృశ్చిక రాశి వారిలో ముఖ్యంగా పెళ్లి కాని యువత కంటే కూడా పెళ్ళి అయిపోయినటువంటి వాళ్ళు కూడా, పిల్ల పిల్లల తల్లులు, పిల్లలు ఉన్నటువంటి బిడ్డలు ఉన్నటువంటి మగాళ్ళు కూడా వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే శుక్రుడి యొక్క ప్రభావం అంత దారుణంగా ఉంది. కాబట్టి అక్రమ సంబంధాలు ఇవన్నీ కూడా పెట్టేసుకోవడానికి వృశ్చిక రాశి వారికి అవకాశాలు చాలా పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి వీళ్ళు డిసిప్లిన్డ్ లైఫ్ని అలవాటు చేసుకోవాలి వీళ్ళు. అండ్ నెక్స్ట్ ఏంటంటే విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుతారు. ఏదైనా సరే ఒక పని చేసేటప్పుడు ఒక ప్రణాళికాబద్ధంగా ఒక ప్లానింగ్తో వీళ్ళు చదవడం అనేటటువంటి చదివే వాళ్ళు, వీళ్ళు సక్సెస్కి కోసం పాటుపడేటటువంటి వాళ్ళు. వీళ్ళు ఏం చేస్తారంటే విదేశాలకి ఏమైనా సరే వెళ్ళాలి అని చెప్పేసి బాగా చదివి వాళ్ళంతా కూడా ఆ అప్పులు చేసైనా సరే విదేశాలకు అప్లై చేస్తారు. ఫారెన్లో వీళ్ళకి సీట్లు వస్తాయి. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా అర్ధాష్టమ శని, పంచమ రాహు పట్టుకున్నాడు. సకల దరిద్రాలు ఈ రెండు గ్రహాలు ఇవ్వడం అనేటటువంటివి జరుగుతాయి. పిల్లల్ని హాస్టల్లో చదువుకోండిరా నాయన అని పంపిస్తే వాళ్ళు రోజుకొక గొడవ పెట్టుకుని వీళ్ళకి మనశ్శాంతి లేకుండా చేయడం అనేటటువంటి జరుగుతాయి. వీళ్ళు కూడా మొండితనంగా ఇతరులు పెద్దవాళ్ళు చెప్తున్నారు, తల్లిదండ్రులు చెప్తున్నారు, గురువులు చెప్తున్నారు అనే విషయం లేకుండా వీళ్ళు ఇష్టం వచ్చిన విధంగా వీళ్ళు ప్రవర్తించడం అనేటటువంటిది వృశ్చిక రాశి వారు చేస్తారు. కాబట్టి వృశ్చిక రాశి వారికి డబ్బులకి ఏం కొదవలేదు. తర్వాత బంధువుల్లో దూరపు మరణాల వల్ల ఆస్తులు కలిసి రావడానికి అవకాశాలు ఉన్నాయి. వీళ్ళ పాయింట్ ఎక్కడరా అంటే కొత్త కొత్త పరిచయాలు అవుతాయి. కొత్త కొత్త పరిచయాలు అవడం వల్ల వీళ్ళకి కళ్ళు భూమి మీద ఉండమన్నమాట, ఆకాశం మీదకి వెళ్ళిపోయి ఈవేళ ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియకుండా వాళ్ళు ఇచ్చిన సలహాలతో వ్యాపారాలు పెట్టుబడులు పెట్టడాలు, ముంచేసుకోవడాలు, ఇలా చాలా నష్టపోవడాలు, ఇలాంటివన్నీ కూడా అస్తవ్యస్తంగా ఈ జనవరి నెలలో చేసుకుంటారు. కానీ డబ్బుకు మాత్రం పుష్కలంగా వీళ్ళ చేతిలో ఉంటుంది. వీళ్ళు అనుకున్న ప్రతి పని కూడా ఎవరి మాట వినరు వాళ్ళు, మోనార్కులు అనమాట. కాబట్టి ఖచ్చితంగా మంచిగా బాగుంది. ఆడవాళ్ళకు కూడా చాలా మనశ్శాంతి ఉంటుందమ్మా.
రైట్. మరి బాలేని వారికి పరిహారాలు ఏమన్నా ఉన్నాయా?
ఎన్ని పరిహారాలు చేసినా సరే వృశ్చిక రాశి వారు వినరు. పంచమ రాహు ఉన్నాడు కదా, కాబట్టి శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదవాలి. శనికి కిలోంపావు నల్ల నువ్వులు నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలి. అలాగే రాహు ఉన్నాడు కదా మనకి, రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదువుకోవాలి. రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది ఐదుకి దానం చేసుకోవాలి. బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క దర్శనాన్ని చేసుకోవాలా. మనం ఫోటో పెట్టుకునే దానికి అమ్మవారికి దా ఇది చేసుకుంటూ ఆ తర్వాత చక్కగా మనం దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ప్రత్యేక బగలాముఖి అమ్మవారి యొక్క మంత్ర జపం చేసుకోవడం కానీ, లేకపోతే హోమాన్ని వాళ్ళ ఇళ్లలో చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
రైట్. Thank you గురుగారు, thank you so much.
Thank you అమ్మా.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.